నాకైతే తెలియదు, మీరు పొద్దున్నే లేచి చదువుతారా, నైట్ లేచి చదువుతారా, లేకపోతే పొద్దుకు చదువుతారా, ఏ టైంలో చదువుకుంటారనేది నాకు తెలియదు. కానీ మీ మనసులో ఉండాల్సింది కండ్లెదురుగా కనపడే మీ అమ్మా నాన్న. పొద్దున్న లేస్తే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, పనులకు వెళ్తున్నారు, అదొక్కటి థింక్ చేయండి. తర్వాత ఎవరు? స్కూల్లో చెప్పే గురువు. మూడవది ఎవరు? అన్నం పెట్టే రైతు. పొద్దున్నే మార్నింగ్ లేవగానే వీళ్ళ ముగ్గురిని తలుచుకొని మీరు దండం పెట్టుకుంటే ఏ తిరుపతికి పోనవసరం లేదు, ఏ అన్నవరం పోనవసరం లేదు, ఎక్కడికి ఏ గుట్టకు పోనవసరం లేదు. దండం పెట్టుకొని లేచి బుక్ ముంబలు పెట్టుకొని మీరు చదవండి, ఎందుకు రాదు మీకు? వస్తుందా రాదా? వస్తుంది. ఇందులో ఎవరు ఈ ఇరవై ఏడు మందిలో ఎవరు టెన్ బై టెన్ కొడతారో నేను మంచి గిఫ్ట్ ఇస్తాను. ఆ రోజు మీ మేడం ఫోన్ చేయాల్సిన పని లేదు, నేనే మీ దగ్గరికి వస్తాను. నైన్ పాయింట్ ఫైవ్ ఎబో ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళకు మంచి గిఫ్ట్ ఇస్తాను. మీరు ఎంతమంది అయినా తెచ్చుకోండి, నా పర్సులో డబ్బులు ఉంటాయో ఖాళీ అవుతాయో మీ ఇష్టం, ఖాళీ చేస్తారో ఉంటాయో. చదువుకొని నైన్ పాయింట్ ఫైవ్ ఎబో ఎవరైతే తెస్తారో వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇస్తానో. అందరు మంచిగా చదువుకోండి, అందరికి ఆల్ the best నాన్న. కంగ్రాచులేషన్స్ మరొకసారి, ఓకేనా? ఓకే నాన్న, అందరూ గుడ్, ఓకేనా? ఆల్ the best నాన్న, మంచిగా రాయండి, ఏ టెన్షన్ నాన్న. అయ్యో మా ఇంటికాడ మా మమ్మీ వాళ్ళు మంచిగా పోసి పెట్టలేదు, పెరిగేసి పెట్టలేదు, కూర వండి పెట్టలేదు అని ఆలోచించకండి. ఎగ్జామ్లో ఎంతసేపు ఉన్నా ఎగ్జామ్కి వచ్చామా మంచిగా ప్రిపేర్ అయ్యి రండి, ఏ టెన్షన్ పడకుండా కూల్గా ఎగ్జామ్ రాసి అలాగే మళ్ళీ కూల్గా ఇంటికి వెళ్ళండి, ఓకేనా?